ఉద్యమం జరుగుతున్న సమయంలో నేను ఆమంత్రి చేసి తొంభై ఎనిమిది పన్నెండు పదమూడు రోజులకు వచ్చేటప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ అయింది మొత్తం మిలిటెంట్ ఉంది మనం జరుగుతుంది మా అన్నకి ఏమన్నా అవుతుందని చెప్పి చాలా మంది ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు ఒక తమ్ముడు తాడిపత్రిలో తెల్లపన్నారవి అని చెప్పి ఐదారు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఒక తమ్ముడు చనిపోయి ఆ చనిపోతు కూడా అతను ఆసుపత్రిలో నేను చనిపోయిన పర్లేదు మా అన్న పత్రిక గాంధీభవన్ ఘటనలో కాంగ్రెస్ వర్గీతం చేత చేతాన్ని మోసం చేస్తే గాంధీభవన్ తగలబడినప్పుడు మా పిల్లలు చనిపోతున్నారు సురేందర్ దగ్గరికి నేను తొంభై శాతం పైగా కాలిన గాయాలతో కళ్ళు కూడా చూడలేని పని తగలబడ్డ ఆయనను చూసి నాకు నేను ఏడుస్తుంటే నా గొంతు ఇది నువ్వు ఏడవద్దామని మేము చనిపోయినాం మేము చనిపోతాం మాకు తెలుసు నువ్వు ధైర్యంగా ఉండు అని నేను లేదన్నా నేను ధైర్యంగానే ఉన్నాను ధైర్యంగా ఉండు నేను చనిపోతామన్నా బాధపడదు చనిపోతున్నాం అనేసి మాకు తెలుసు మా పరిస్థితి కానీ నేను చనిపోయినా భర్గీతను మా ఆపల్ల